అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం స్ట్రెస్, టెన్షన్, డిప్రెషన్ తగ్గాలంటే ఎలాంటి ధ్యానం చేయాలో చూద్దాం. ఈ మెడిటేషన్ మీకు చాలా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు మీరు ప్రజెంట్ మూమెంట్ని అబ్జర్వ్ చేయండి. పాస్ట్లో ఏం జరిగిందో జరిగిపోయింది అని ఆలోచించకండి. ఫ్యూచర్లో ఏం జరుగుతుందో అని భయపడకండి. ఇప్పుడు మీరు ప్రజెంట్ మూమెంట్లో ఈ క్షణం, ఈ రోజు ఎలా ఉన్నారనేది మాత్రమే ఫోకస్ చేయండి. ఇప్పుడు మీరు కంఫర్టబుల్గా కూర్చొని కొన్ని దీర్ఘ శ్వాసలను తీసుకోండి. మీ ముక్కు ద్వారా దీర్ఘ శ్వాస తీసుకోండి. మీ నోటి ద్వారా వదలండి. మళ్ళీ ఒకసారి దీర్ఘ శ్వాసను తీసుకోండి. చాలా నెమ్మదిగా వదలండి. ఇప్పుడు నెమ్మదిగా మీ శ్వాసని నార్మల్ స్థితికి తీసుకురండి. ఇప్పుడు మీ శ్వాస ప్రక్రియను గమనించండి. ఎలాంటి ఒత్తిడి లేకుండా శ్వాసని తీసుకోండి, శ్వాసని వదలండి. ఈ శ్వాసను గమనిస్తూ ఉండండి. నెమ్మదిగా మీరు మీ చుట్టుపక్కల ఉన్న శబ్దాలను వినడానికి ప్రయత్నించండి. మీకు ఎటువంటి శబ్దాలు వినిపిస్తున్నాయో ఒకసారి అబ్జర్వ్ చేయండి. మీ రూమ్ లోపల నుంచి కానీ బయట నుంచి కానీ మీరు వినగలిగే శబ్దాలని మాత్రమే వినడానికి ట్రై చేయండి. ఎలాంటి ఒత్తిడి లేకుండా నెమ్మదిగా మీరు ఏదో ఒక శబ్దాన్ని కంటిన్యూగా వినగలగడానికి ప్రయత్నించండి. ఇప్పుడు మీరు మీ ధ్యాసను శ్వాస మీదకి తీసుకురండి. మీ శ్వాస నార్మల్గా తీసుకోండి. మీ శ్వాస ప్రక్రియ ఎలా ఉందో దానిని గమనించండి. ఈ విశ్వమంతా గాలితో నిండి ఉంది. ఆ గాలిని మనం ముక్కు ద్వారా లోపలికి ఎలా పంపుతున్నామో, బయటికి ఎలా వదులుతున్నామో అనేది ఒకసారి గమనించండి.
ఇప్పుడు మీరు శ్వాసని తీసుకునేటప్పుడు పాజిటివ్ ఎనర్జీని మీ బాడీ లోపలికి వెళ్తుంది అనుకొని తీసుకోండి. శ్వాసని వదిలేటప్పుడు మీ బాడీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తాన్ని బయటికి విడిచిపెడుతున్నట్టు అనుకొని రిలాక్స్ అవ్వండి. ఇప్పుడు నెమ్మదిగా మీ బాడీని గమనించండి. మీ తల నుంచి మీ పాదాల వరకు అబ్జర్వ్ చేయండి. ముందుగా మీ తల మరియు మీ మెడ వరకు అబ్జర్వ్ చేయండి. ఏమైనా ప్రెషర్ కానీ, ఆందోళన కానీ, స్ట్రెస్ కానీ అనిపిస్తుందా లేదా అనేది అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు ఒక దీర్ఘ శ్వాస తీసుకోండి. దానిని వదిలేయండి. ఏం జరుగుతుందనేది మాత్రమే అబ్జర్వ్ చేయండి. ఎలాంటి ఒత్తిడి కలిగించుకోకండి. ఇప్పుడు మీ ధ్యాసని మీ షోల్డర్స్ మీదకి తీసుకురండి. అక్కడ ఎలాంటి ప్రెషర్ కానీ, ఒత్తిడి కానీ, స్ట్రెస్, ఆందోళన కానీ ఉన్నాయా లేదా అన్నది అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు ఒకసారి దీర్ఘ శ్వాసను తీసుకోండి. షోల్డర్స్ని గమనించండి. ఇప్పుడు శ్వాసని వదలండి. ఇప్పుడు మీ ధ్యాసని మీ చెస్ట్ ఏరియాలోకి తీసుకురండి. అక్కడ ఎలాంటి స్ట్రెస్, ఆందోళన, ఒత్తిడి లాంటివి ఉన్నాయేమో గమనించండి. ఇప్పుడు ఒక దీర్ఘ శ్వాసను తీసుకోండి. శ్వాసని వదలండి. మీరిప్పుడు శ్వాసని నార్మల్ స్థితికి తీసుకురండి. మీ శ్వాసకి ఎటువంటి ఒత్తిడిని కలిగించకండి. ఇప్పుడు నెమ్మదిగా మీ శ్వాసని మీ పొట్ట వైపుకు తీసుకురండి. అక్కడ ఎలాంటి స్ట్రెస్ కానీ, ఒత్తిడి కానీ, ఆందోళన కానీ ఉంటే గమనించండి.
ఇప్పుడు ఒక దీర్ఘ శ్వాసను తీసుకోండి. శ్వాసని వదలండి. ఇప్పుడు మీ శ్వాసని నార్మల్ స్థితికి తీసుకురండి. ఇప్పుడు నెమ్మదిగా మీ శ్వాసని రెండు చేతుల మీదకి తీసుకురండి మరియు రెండు కాళ్ళ మీదకి తీసుకురండి. మీ రెండు చేతుల్ని కాళ్ళని గమనించండి. ఇప్పుడు ఒక డీప్ బ్రెత్ తీసుకోండి, వదలండి. ఇప్పుడు మీరు నెమ్మదిగా మీ పూర్తి శరీరాన్ని గమనించండి. మీ తల నుంచి పాదాల వరకు మెల్లిగా నెమ్మదిగా ఒక్కొక్కటిగా గమనిస్తూ కిందకి రండి. పూర్తి శరీరంలో ఎక్కడైనా నొప్పి లేదా ఒత్తిడి, ఆందోళనగా ఉందా అనేది నెమ్మదిగా జాగ్రత్తగా గమనించండి. ఎలాంటి ఒత్తిడిని మీ శ్వాసకు కలిగించకుండా నార్మల్ స్థితిలో మెయింటైన్ చేస్తూ గమనించండి. కేవలం గమనిస్తూ ఉండండి. ఇప్పుడు మీ పూర్తి శరీరం పూర్తిగా రిలాక్స్ అవ్వడం గమనించండి. ఇప్పుడు నెమ్మదిగా మీ ధ్యాసను శ్వాస మీదకి తీసుకురండి. సాధారణంగా శ్వాసని తీసుకునే ప్రక్రియను గమనించండి. ఎలాంటి ఒత్తిడి లేకుండా శ్వాసలు మీ శరీరం లోపలికి ఎలా వెళ్తున్నాయో, బయటికి ఎలా వస్తున్నాయో గమనించండి. ఇప్పుడు మీ శ్వాస చాలా నెమ్మదిస్తుంది. మీ శరీరం, మీ మనసు రెండు చాలా ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటాయి.
ఇదే ప్రశాంతతతో చాలా నెమ్మదిగా కళ్ళు తెరిచి చూడండి. మీకు చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. ఇదే హ్యాపీనెస్ని రోజంతా కంటిన్యూ చేయండి. Thank you.
మీరు ఎటువంటి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నా వాటన్నింటికీ పరిష్కారాలు మరియు హీలింగ్ టెక్నిక్స్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనందరం కలిసి ఈ పాజిటివిటీని విస్తరిద్దాం.